లేదు, పార్కింగ్లోనే ఉన్నాయి. ఇంకా చూడండి, మాకు టైర్లు వచ్చినాయి కొత్తవి. హాయ్ అందరికీ. ఈరోజు నేనైతే స్నానం చేసి గుడికాడికి కొత్త పోతున్నా. 4 రోజులు ఈ రోజుతోని, ఈరోజు సోమవారం, 4 రోజులు 5 రోజులు బండి ఇక్కడ నుంచి తీస్తలేం, పెడతలేం, లోడింగ్ అసలే దొరుకుతలేదు. పోయి దేవుని కాడికి పోయి శివుని అడిగొద్దాం. ఇంకా చూడండి ఇవన్నీ ఇప్పుడు ఈరోజు క్లారిటీగా చూపిస్తా ఎట్లుంటుంది ఇది. నా వెనకాల కనబడేది ఆఫీసు, అక్కడే క్యాంటీన్ ఉంటుంది, అక్కడే పండ్లు అది పేపర్లు కూడా ఇస్తారు. చూడండి నడుచుకుంటూ పోతున్నా. ఇదంతా ఇక్కడ పోతున్నాం మనం ఇప్పుడు రోడ్డు కొంచెం ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. నడుచుకుంటూ పోవాలి. నడుచుకుంటూ పోయి దేవునికి అయితే మొక్కేద్దాం. ఎందుకంటే లోడ్ అవుతలేదు, 5 రోజులు అవుతుంది అక్కడనే కూర్చొని. ఒకసారి మనం కూడా పోయి దర్శనం చేసుకున్నాం అనుకో, ఏమైనా పాపాలు పుణ్యాలు ఉన్నా కానీ పోతాయి అని నేను అనుకుంటున్నా. అందుకే మా కంపెనీ పక్కనే వైన్స్ చూడండి, అవతల సీసాలు వైన్స్ సిట్టింగ్ మామూలు ఉండదు ఇక్కడ. ఈవినింగ్ ఈవినింగ్ దుమ్ములేస్తుంది. చూడ వైన్స్ మూసేసి టైం కాలేదు, తెరిచే టైం. మొత్తం సాయంత్రం వరకు దుమ్ము లేచిపోతుంది ఇక్కడ. మొత్తం మెయిన్ రోడ్డుకి వచ్చినాం, మెయిన్ రోడ్డుకి అయితే వచ్చినాం. చూడండి మనం అట్టి అట్టి చేసి గుడి దగ్గరికి అయితే వచ్చినాం. గుడి కనబడుతుందా ఇక్కడ? ఇంటికి వచ్చేసా. ఈరోజు మొక్కు మొక్కితే లోడింగ్ దొరకాలి.
మనమైతే గుడికాడికి పోయినాం. గుడికాడ కొబ్బరికాయలు లేవు. కొబ్బరికాయలు లేవన్నందుకు మళ్ళీ షాప్ దగ్గరికి వెళ్ళిపోతున్నాం. షాప్ దగ్గరకు కూడా వచ్చినాం. కొబ్బరికాయ తీసుకున్నాం. కొబ్బరికాయ తీసుకున్నాము, పోతున్నాం. కొబ్బరికాయ తీసుకుని అయితే పోతున్నాం. చూడండి, ఇదంతా పోతారం అనే ఊరు ఉంటుంది. మా పార్కింగ్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. నా వెనకాల మొత్తం రోడ్డు. ఇట్లా ముందుకు వెళ్ళిపోతే అంకుల్ చూడండి ఇట్లా వస్తుంది, వీడియో తీసుకుంటూ పోతుండే. ఇదంతా గ్రౌండ్, పోతారం గ్రౌండ్. దీంట్లో సాయంత్రం పూట పిల్లలు అందరూ ఆడుకుంటారు లోపల. గుడి అయితే వచ్చింది. ఇదిగోండి గుడి, శివుని గుడి. గుడి దగ్గర దర్శనం చేసుకు. ఇప్పుడే మన పూజ కంప్లీట్ అయిపోయింది. ఇగో శివుని గుడి. అంటే పెద్దగా ఏం లేదు, చిన్నగానే ఉంది. కాకపోతే దేవుని దర్శనం అయిపోయింది. మళ్ళా ఇప్పుడు చక్కగా బండి కాడికి పోడే. బండి కాడికి పోయి ఇంత అన్నం తిని బిస్సరేస్తే చూద్దాం. లోడింగ్ ఖచ్చితంగా ఈరోజు దొరకాలి, లేదంటే రేపు. అంతే. చూద్దాం. మనం అయితే ఇప్పుడు బండి కాడికి పోదాం చక్కగా. టైర్లు వచ్చినాయి కొత్తవి, ట్రాలీ తయారవుతుంది కొత్తది వేసుకుపోనికి. అది ఎక్కడో తెలియదు. ప్రస్తుతానికైతే ఇది ట్రాలీ వచ్చింది, ట్రాలీ ట్రైల్.
రెండు షర్ట్లు వచ్చింది. దీన్ని వేసుకొని పోవాలి. ఇప్పుడు రెడీ అవుతుందో మామూలు ఉండదు. దూరం మస్తు లాంగ్ వెళ్ళిపోవచ్చు ఇదైతే. చూడండి మా బండి చూడండి, లోడింగ్ కాక ఏం టైం పాస్ కాక ఎట్లా కట్టిండు చూడండి. టైం పాస్ కాక ఏం చేయాలో తెలియక ఇది చూడండి ఎట్లా ఎట్లా కట్టింది. ఇగో ఇక్కడ చూడండి, ఇంకా ఇవి ఎట్లున్నాయి కామెంట్ చేయరి. ఈ టైర్లకు మంచిగా మంచిగా కట్టినా లేకపోతే మీకు ఎట్లా అనిపిస్తుందో. ఇగో అక్కడ కట్టిన, ఇక్కడ కూడా కట్టిన, ఎక్సెల్కి కట్టిన, ముంగల హౌసింగ్లకు కట్టిన, ముంగల స్టీరింగ్ దాంట్లో కూడా కట్టిన. బండి లోడ్ కాక ఏం చేయాలో తెలుస్తలేదు. ఇది చూడండి, ఈ పక్క కట్టిన, అలాగని చూపిస్తా. ఈ పక్క కూడా కట్టిన. ఇక్కడ ముందు ఏం టైం పాస్ అవుతలేదు ఫ్రెండ్స్, ఖాళీ ఉన్నా అంతే. ఇగో ఇటు అటు అటు మూడు సైడ్లు కట్టిన. ఏం చేయాలో తెలుస్తలేదు. ఇక లోడింగ్ లేదు, ఏం లేదు, ఖాళీ కూర్చోవడం, తినడం, పండడం అయిపోతుంది. అందుకే ఏదో ఒకటి చేయాలి కదా అనేసి ఇట్లయితే పెట్టిన మొత్తం. కామెంట్ చేయరు ఎట్లుందో. మీరందరూ వీడియోలు చూస్తున్నారు కానీ లైకులు కొట్టలేట్లేదు. నాకు మీరు లైకులు కొట్టకుంటే నాకు వీడియోలు ఎట్లా తీయాలో తెలుస్తలేదు. కొంచెం లైకులు చేసి కామెంట్ చేయండి, ఎటువంటి వీడియోలు తీయాలి ఏంది అని. మీరు ఎట్లాంటి వీడియోలు తీయమంటే అట్లాంటి వీడియోలు తీస్తా. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.